Srikalahasti పంచభూతాలలో ఒకటైన వాయులింగమున్న దివ్యక్షేత్రం. శ్రీకాళహస్తి క్షేత్రంలో ఉన్న అరుదైన ఆలయం భక్త kannappa ఆలయం. భక్త kannappa నివాసం ఉన్న ప్రదేశం. kannappa పూజించిన శివలింగమున్న దివ్యక్షేత్రం. శ్రీకాళహస్తి ఆలయం లోపల నుండి కనిపించే kannappa ఆలయ శిఖర దర్శనం. Welcome back to Bhakthi T V vlogs. ఈరోజు నేను చూపించబోయే క్షేత్రం గురించి మీకు పరిచయం అవసరం లేదు. శ్రీకాళహస్తి క్షేత్రం అంటే తెలుగు రాష్ట్రాలే కాకుండా యావత్ భారతదేశ వ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచిన శైవ క్షేత్రం. కానీ ఈ ప్రసిద్ధ పుణ్యక్షేత్రంలో ఉన్న ఒక ఆలయం గురించి మాత్రం మీలో చాలా మందికి తెలియకపోవచ్చు. మనం ఎన్నో ఆలయాలకు వెళ్తాం, దేవతలను ఆరాధిస్తాం. కానీ దేవతామూర్తుల భక్తులకు ఆలయాలు చాలా అరుదు. అలాంటి అరుదైన ఆలయాల్లో ఒక ఆలయం శ్రీ భక్త kannappa ఆలయం. ఈ ఆలయం గురించి, ఈ స్థలానికి ఉన్న చరిత్ర, ప్రాముఖ్యత గురించి మీకు డీటెయిల్డ్గా చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇంతకు ముందు నేను చేసిన అరుదైన ఆలయాల బ్లాగ్ లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. ఆ వీడియోస్ కూడా తప్పకుండా చూడండి. భక్త kannappa కొండ అలాగే కొండపై ఉన్న ఆలయం గురించి మీకు చెప్పే ముందు శ్రీకాళహస్తి ఆలయం, స్వామివారి గురించి క్లుప్తంగా పదిహేను సెకండ్లో చెప్తాను. శ్రీకాళహస్తి ఈ క్షేత్రం పేరు వినగానే మనలో చాలా మందికి ప్రథమంగా గుర్తొచ్చేది వాయులింగ రూపంలో ఉన్న పరమేశ్వరుని దర్శనం, అలాగే గ్రహదోషాల నుండి విముక్తినిచ్చే రాహుకేతు పూజ. పంచభూతాలకు సంబంధించి ఐదు శివలింగాలున్నాయి. వాటిలో నాలుగు తమిళనాడులో ఉంటే ఒకటి మాత్రం శ్రీకాళహస్తిలో ఉంది. శ్రీకాళహస్తిలో ఉన్నది వాయులింగం, ప్రాణవాయులింగం అని కూడా అంటుంటారు. ఇక్కడ శివలింగాన్ని అర్చకులు కూడా తాకకుండా అభిషేకం చేస్తారు. స్వామివారి లింగానికి తొమ్మిది మెట్ల రూపంలో ఉన్న కవచం ఉంటుంది. ఆ తొమ్మిది మెట్ల రూపంలో ఉన్నవి తొమ్మిది గ్రహాలు. అది నవగ్రహ కవచం అంటారు. నవగ్రహాల శక్తి అంతా కూడా శ్రీ కాళహస్తీశ్వరుని ఆధీనంలో ఉంటుందని చెబుతారు. అందుకే గ్రహణ సమయంలో కూడా తెరిచి ఉంచే ఏకైక ఆలయం శ్రీకాళహస్తి ఆలయం. ఇలాంటి ఎన్నో మహిమాన్విత విశేషాలు కలిగిన శ్రీకాళహస్తి క్షేత్రం ఎంతో చరిత్ర కలిగిన ఆలయాలకు పుట్టినిల్లు. అందులో ఒకటి భక్త kannappa ఆలయం. మనం భక్తి శ్రద్ధలతో నిష్కల్మషమైన మనసుతో ఆరాధిస్తే ఈశ్వరుడి అనుగ్రహం ఖచ్చితంగా మనపై ఉంటుంది అనడానికి, భక్తుల కోసం ఈశ్వరుడు ఏదైనా చేస్తాడు అనడానికి భక్త kannappa ఈశ్వరుడి మధ్య జరిగిన ఎన్నో సంఘటనలు ఉదాహరణగా చెబుతారు. ఎంతో మంది దేవతామూర్తులకు కన్నప్పకు ఉన్న భక్తి ప్రేమను ఈశ్వరుడు ప్రత్యక్షంగా చూపించారని పురాణాలు చెబుతాయి. మీరు శ్రీకాళహస్తి ఊర్లోకి ఎంటర్ అయిన వెంటనే నూతనంగా నిర్మించిన గోపురంతో పాటు మరొక రెండు కొండలు మీ దృష్టిని ఆకర్షిస్తాయి. అందులో ఒకటి స్వామివారి ఆలయ ప్రాంగణం పక్కనే ఉన్న kannappa konda. పురాణాల ప్రకారం ఈ కొండపై కన్నప్పను ఉండమని సాక్షాత్తు పరమేశ్వరుడే చెప్పారని అంటారు.
శ్రీకాళహస్తి గొప్పతనం ఏమిటంటే తాను కింద ఉండి తన భక్తుణ్ణి కొండ మీద నించోబెట్టాడు. నువ్వు కొండ మీద కూర్చో, నీ కింద కూర్చుంటానన్నాడు. అంతరాలయంలోకి బ్రహ్మోత్సవం అని మనం వెళ్ళమేమో, kannappa మాత్రం లోపలే ఉంటాడు ఆలయంలో. ఎప్పుడు ఆలయం లోపలికి వెళ్ళగానే గోడ మీద kannappa ఉన్నాడు. అంత గొప్పగా భక్తుల్ని అనుగ్రహించగలిగిన క్షేత్రం ఇది అంటే శ్రీకాళహస్తి. ఇటువంటి క్షేత్రం మీకు ఇక ఈ భూమండలం మొత్తం మీద ఎక్కడా కనపడదు. అందుకే దీనికి కాశీతో పోలిక లేదు. దక్షిణ కైలాసం, ఇది శివుని యొక్క ఆవాస భూమి. అంత గొప్ప క్షేత్రం.
స్వామి అమ్మవార్ల దర్శనం తరువాత మీరు ఆలయ శిఖర దర్శనం చేసుకోవడానికి ఆలయం నుంచి పైకి చూస్తే శ్రీకాళహస్తీశ్వర స్వామి శిఖరం, శ్రీ జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారి ఆలయ శిఖరంతో పాటు ఇంకో ముఖ్యమైన ఆలయ శిఖరం ఇక్కడ మీరు చూడొచ్చు. అదే భక్త kannappa శిఖరం. స్వామి అమ్మవార్లు కింద ఉండి తన భక్తుడైన కన్నప్పను కొండపై ఉంచిన గొప్ప చరిత్ర కలిగిన క్షేత్రం శ్రీకాళహస్తి. శ్రీకాళహస్తి వస్తే స్వామివారి దర్శనంతో పాటు kannappa కొండను తప్పకుండా దర్శించుకోండి. మీరు ఆలయ ప్రాంగణంలోకి వెళ్ళిన వెంటనే స్వామివారి అన్న సమారాధన భవనానికి ఎదురుగా ప్రసాదం కౌంటర్లకు పక్కనే kannappa కొండకు మార్గం అని ఒక బోర్డు మీకు కనిపిస్తుంది. అక్కడి నుంచి సుమారుగా రెండు వందల యాభై నుంచి మూడు వందల మెట్లు ఎక్కి మీరు kannappa ఆలయాన్ని దర్శించుకోవచ్చు. ఈ ఆలయానికి వెళ్ళడానికి సగం దూరం వరకు రోడ్డు మార్గం కూడా ఉంది. రోడ్డు మార్గంపై వెళ్ళినా కూడా మీరు సుమారు వంద మెట్లు అయితే ఎక్కాల్సి ఉంటుంది. మీరు దాదాపుగా యాభై మెట్లు ఎక్కగానే మీకు శ్రీకాళహస్తి క్షేత్ర ఆలయ ప్రాంగణం మొత్తం కనిపిస్తుంది. మీరు ఎంతో ప్రశాంతంగా ఇక్కడ ఆలయ శిఖర దర్శనాలు, ధ్వజస్తంభ దర్శనాలు, అలాగే గోపుర దర్శనాలు చేసుకోవచ్చు. ఇక్కడ నుండి చూస్తే మీకు శ్రీకాళహస్తిలో ప్రవహించే సువర్ణముఖ నది కూడా కనిపిస్తుంది. ఈ నదిలో నీళ్లతోనే భక్త kannappa లింగ రూపంలో ఉన్న పరమేశ్వరునికి అభిషేకం చేసినట్టు పురాణాలు చెబుతాయి. శ్రీకాళహస్తి పట్టణం మొత్తం ఈ కొండపై నుంచి మీకు కనిపిస్తుంది. మెట్ల మార్గంలో మీరు కూర్చోవడానికి అలాగే రిలాక్స్ అవడానికి బెంచెస్ ఏర్పాటు చేశారు. ఇప్పుడు కొండపైకి చేరుకున్నాం. ఇదిగో ఇక్కడ మీకు కనిపిస్తున్న ఆలయమే భక్త kannappa ఆలయం. ఈ ప్రాంతంలో ఎన్నో ఏళ్ల కింద నిర్మించిన ఆలయం ఉండేది. రెండు వేల పదకొండులో ఆలయాన్ని పునర్నిర్మించారు. సుమారుగా పది అడుగులు ఉన్న kannappa వారి విగ్రహం నలుపు రంగు రాతి విగ్రహం. చూడటానికి చాలా ప్రశాంతంగా అందంగా ఉంటుంది kannappa వారి మూల విరాట్. ఒక చేతిలో విల్లు, మరొక చేతితో భక్తులను ఆశీర్వదిస్తున్నట్లు ఉంటుంది. ప్రదక్షిణలు చేయడానికి వీలుగా ఆలయం చుట్టూ ప్లేస్ కూడా ఉంటుంది. భక్త kannappa వారు ఈ ప్రదేశంలో నివాసం ఉన్నట్టు ఇక్కడ చెబుతారు. పరమేశ్వరుడే కన్నప్పను ఈ కొండపై ఉండమని చెప్పినట్లు పురాణాలు చెబుతాయి. నేను ఈ ఆలయానికి సుమారుగా సాయంత్రం నాలుగు ఐదు గంటల మధ్యలో వెళ్ళాను. మీరు ఉదయం పన్నెండు గంటల లోపు వెళ్తే ఇక్కడ పూజారి గారు ఉంటారు. మీరు పూజ అర్చన లాంటివి చేయించుకోవచ్చు. సాయంత్రం వేళలో కేవలం దర్శనం మాత్రమే చేసుకోవడానికి వీలు ఉంటుంది. ఈ ఆలయానికి ఎదురుగా ఉన్న ధ్వజస్తంభం పక్కనే కొన్ని చిన్న ఆలయాలు ఉంటాయి.
ధ్వజస్తంభానికి ఎదురుగా ఉన్న ఒక చిన్న ఆలయంలో భక్త కన్నప్ప వారు పూజించిన శివలింగాన్ని ఉంచారు. ఆ లింగాన్ని మీరు దర్శించుకోవచ్చు. కన్నప్ప ఆలయానికి పక్కనే ఉన్న శివలింగం దగ్గర మీరు దీపారాధన చేయొచ్చు. ఇక ఈ ఆలయాలకు వెనుక భాగంలో శివపార్వతుల అద్భుత విగ్రహాలు మీరు చూడొచ్చు. ఇది ఒక అద్భుతమైన కట్టడం అనే చెప్పాలి. దాదాపుగా యాభై అడుగులు ఉండే ఈ విగ్రహాలు మొత్తం శ్రీకాళహస్తి క్షేత్రాన్ని శివపార్వతులు అనుగ్రహిస్తున్నట్లు ఉంటాయి. ఈ ప్రదేశం నుంచి చూస్తే మీకు శ్రీకాళహస్తి టౌన్ మొత్తం కనిపిస్తుంది. మంచి వ్యూ, సువర్ణముఖి నది, చల్లని గాలితో ఈ కొండపైన చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఈ కొండపైకి ఎక్కే మార్గంలో సగం దూరం వచ్చాక మీకు నాగమ్మ అమ్మవారు కనిపిస్తారు. ఈ అమ్మవారికి చాలా ఏళ్ల ఘన చరిత్ర ఉంది. ఇక్కడ ఉన్న వేప చెట్టుకు వివాహం కావలసిన వారు పసుపు కుంకుమలు కడితే వివాహ యోగం కలుగుతుందని, అలాగే సంతాన సమస్యలతో బాధపడుతున్న వారు వేప చెట్టుకు ఊయలను కట్టి దీపారాధన చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తుల నమ్మకం. తాము అనుకున్నవి నెరవేరాక భక్తులు ఇక్కడ నాగులను ప్రతిష్ఠించడం ఇక్కడ ఆనవాయితీ. మీరు ఇక్కడ చూస్తున్న నాగ ప్రతిమలు అన్నీ భక్తులు ప్రతిష్ఠించినవే. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ కొండపైన ఎటువంటి షాప్స్ అయితే ఉండవు. కాలినడకన ఎక్కాలి కాబట్టి వాటర్ బాటిల్ లేదా గ్లూకోజ్ లాంటివి మీ వెంట తీసుకుని వెళ్ళండి. ఇది శ్రీకాళహస్తి క్షేత్రంలో ఉన్న భక్త కన్నప్ప కొండ యొక్క విశిష్టత. మీ అందరి కోసం అతి త్వరలోనే మరొక వీడియో ద్వారా శ్రీకాళహస్తి క్షేత్రం గొప్పతనం, అలాగే ఇక్కడ స్వామి అమ్మవార్లను దర్శించుకుంటే కలిగే అద్భుత ఫలితాల గురించి, దేవతామూర్తులు ఇక్కడ ప్రతిష్ఠించిన అనేక శివలింగాల గురించి, రాహుకేతు పూజ వల్ల కలిగే ఫలితాలు, అలాగే ఇక్కడ రూమ్స్ తక్కువ కాస్ట్లో ఈజీగా ఎలా బుక్ చేసుకోవాలి, ఈ క్షేత్రంలో జరిగే రుద్రాభిషేకం సేవా వివరాలు లాంటి ముఖ్యమైన విశేషాలతో ఒక డీటెయిల్డ్ వ్లాగ్ అతి త్వరలోనే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని temple vlogs అండ్ వీడియోస్ అలాగే లైవ్ అప్డేట్స్ కోసం భక్తి టీవీను ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి.